ఇక 2026 సంవత్సరం తులారాశి విషయానికి వస్తే, ఈ రాశి వారికి సంబంధాలు, నిర్ణయాలు జీవితంలో పని సమస్యలతో ఎంతో ముఖ్యంగా మారే అవకాశం ఉంది. మీరు తీసుకునే తెలివైన నిర్ణయాలు మీ భవిష్యత్తును మంచి దిశలో నడిపిస్తాయి. మానసికంగా పరిపక్వత పెరుగుతుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు, ప్రమోషన్లు సూచనలు ఉన్నాయి. IT, design, consulting రంగాల్లో ఉన్నవారికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం రెండో భాగంలో విదేశీ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. పాత పెట్టుబడుల వల్ల లాభం వచ్చే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో గంభీరమైన నిర్ణయాలు తీసుకునే సమయం. పెళ్లి విషయంలో శుభవార్తలు వింటారు. దాంపత్య జీవితంలో అర్థం చేసుకునే గుణం పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉంటుంది. చర్మ సమస్యలు, హార్మోన్ల సమతుల్యత, ఒత్తిడి మీద శ్రద్ధ, పని ఒత్తిడిపై అవసరం పడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి.